విద్యార్థులు, స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్కి ఫీజు రిమెంబర్స్మెంట్ అని చెప్పి పడట్లేదు. దానివల్ల స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతిరోజు తెలిసిన స్టూడెంట్స్ కానీ తెలియని వాళ్ళని బీజేపీ ఆఫీస్కి వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పడం జరిగింది. దాన్ని ముఖ్య ఉద్దేశంగా తీసుకొని బీజేపీ పార్టీ, బీజేవైఎం ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పి ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మేము రేవంత్ రెడ్డికి చెప్పదలుచుకుంది ఒకటి ఏంటంటే, రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, విద్యార్థులు తలుచుకోవడం వల్లనే telangana ప్రభుత్వం సాధించుకున్నారు. విద్యార్థుల పోరాటం వల్లనే. నువ్వు ఇట్లనే విద్యార్థుల మీద ఏదన్నా చేయాలని చూసినావు అనుకో, విద్యార్థులు ఇంకా ఓపికతో ఉన్నారు. వాళ్ళు కనుక ఒక్కసారి యుద్ధానికి దిగిరనుకో, నీ గద దింపడం ఖాయము. ఇక నీ అంతం కథమైంది. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం కొల్లు కూలిపోవడం కంపల్సరీ అవుతుంది. విద్యార్థులతో చెలగాటం ఆడొద్దు. విద్యార్థుల జోలికి వస్తే ఎట్లుంటది అనేది విద్యార్థులకు తెలుసు, వాళ్ళు చూపిస్తారు. వాళ్ళు చాలా ఓపికతో ఉన్నారు. బస్ పాస్ల ఛార్జీలు పెంచడం కానీ కరెక్ట్ కాదు. ఫీజు రివైజ్మెంట్ లో మంత్రుల జోలు ఫుల్ అయి విద్యార్థుల రివైజ్మెంట్ మాత్రం నిల్లు.